నేత్రదానం గొప్ప పుణ్యకార్యమని సింగరేణి సంస్థ Ramagundam region quality general manager Baidya అన్నారు. ఒడిశాలోని నైని బ్లాక్లో ప్రాజెక్ట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న సింగరేణి అధికారి బింగి మాధవరావు, సింగరేణి రిటైర్ ఉద్యోగి రాజేశం తల్లి లక్ష్మి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా ఆమె కార్నియాలను కుటుంబ సభ్యులు దానం చేసి ఇద్దరికీ వెలుగులు ప్రసాదించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆదివారం గోదావరిఖని జవహర్ నగర్లోని వారి నివాసంలో సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేత్రదాత సంస్మరణ సభను నిర్వహించారు. ముందుగా మౌనం పాటించి నేత్రదాతకు నివాళులర్పించారు. అనంతరం నేత్ర, అవయవ, శరీర దానాలపై సదాశయ ఫౌండేషన్ జాతీయ కార్యదర్శి లింగమూర్తి, ముఖ్య సలహాదారులు నూక రమేష్, టెక్నికల్ సలహాదారులు దీటి వెంకటస్వామి, ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు అవగాహన కల్పించారు. నేత్రదానం చేసిన కుటుంబ సభ్యులను అభినందించారు. సదాశయ ఫౌండేషన్ ద్వారా అభినందన పత్రాన్ని వైద్య చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో నేత్రదాత కూతురు సరస్వతి, కోడళ్లు భారతి, శారదతో పాటు మనుమళ్ళు, మనుమరాళ్ళు, బంధువులు పాల్గొన్నారు.
గారికి, అట్లాగే మా రమేష్ గారికి అడ్వైజర్. ఈ మధ్య వెంకటస్వామి కూడా హైదరాబాద్లో ఈ మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారికి కూడా జోహారు. Thank you for this opportunity.
గుర్తుపెట్టుకుంటారు, ఎప్పటి వరకు దీవిస్తారో ఒకసారి ఆలోచించండి. ఫస్ట్ ఆ చిన్న బాబు గిట్ల ఏదంటే వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతుంటారు మొదటి నుండి, ఏమి జన్మలో ఏం చేసావో నా కొడుకు ఇలా అయిందనుకుంటుంటారు. అలాంటి వాళ్ళకి మనం నేత్రదానం చేయడం వల్ల చూపు వచ్చిన వెంటనే ఏమంటారమ్మా, ఎవరో మహానుభావులు వేయడం వల్ల చూపు వచ్చింది.
అభిమానంతో వచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారము. ఏదైతే సదాశయ ఫౌండేషన్ వాళ్ళు చేపట్టిన బృహత్తమైన కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు వాళ్లకు సదా ధన్యవాదం చేస్తున్నాను. అదేవిధంగా ఏంటంటే ఇది ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం, అందరికీ తెలియాల్సిన కార్యక్రమం. మా అమ్మ బతికినన్ని రోజులు కూడా అందరికీ సేవ చేసింది. తను ఎప్పుడు కూడా సేవ చేసుకోవాలని ఆలోచన కూడా పెట్టలేదు. కానీ బతికినన్ని రోజులు సేవ చేసింది. బత్ చనిపోయిన తర్వాత కూడా తన సేవను కొనసాగించడానికి మాకు అవకాశం కలుగజేసిన ఫౌండేషన్కు మేము ఎప్పటికీ కృతజ్ఞతలము. అదేవిధంగా దీనికి అంగీకారం చేసిన మా అన్నయ్యకు.